శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాంశాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి అధిపతైనటువంటి రవి మకర సంక్రమణం వరకు కూడా, అంటే 14వ తేదీ వరకు కూడా అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. కాబట్టి చేసేటటువంటి పనులలో, అంతేకాకుండా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వీరికి ఇంకా విషయం చెప్పాలి అంటే 14వ తేదీ నుంచి చాలా విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి స్థితి కూడా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే వీరికి అష్టమ శని, అంటే సింహరాశి నుంచి 8వ స్థానంలో శని సంచారం కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో, లాభ విషయంలో, ఆర్థిక విషయంలో, కుటుంబ విషయంలో, అంతేకాకుండా సన్మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన విధానంలో వీళ్ళు కాస్త జాగ్రత్తలు అవసరం. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అంతేకాకుండా ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. ఇంకా ఏంటి విశేషం అంటే వీళ్ళకి పంచమాధిపతి అయినటువంటి గురుడు, పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురుడు లాభస్థానంలో చాలా అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే అధిగమించేటటువంటి స్థితి వీళ్ళకు ఉంటుంది. కాబట్టి అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలకు సంబంధించిన స్థానంలో బృహస్పతి సంచారం ఉంది కాబట్టి కాస్త ధైర్యంగా ఉండొచ్చు. కాకపోతే ఈ రాశివారికి శుక్ర సంచారం, శుక్రుడు 12వ తేదీన మారుతూ ఉన్నాడు. 6వ స్థానంలో శుక్రుడు అంత అనుకూలమైనటువంటి సంచారం కాదు. కాబట్టి వీళ్ళు చెప్పినటువంటి హనుమాన్ చాలీసాతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం కూడా పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు, అంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉండడానికి, వివాహం కాని వాళ్ళకి, వివాహ ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి స్థితి రావాలి అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా అవసరం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇంకా చెప్పాలి అంటే వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో విద్యార్థులకి కూడా కాస్త అనుకూలమైనటువంటి స్థితి 14వ తేదీ తర్వాత నుంచి కాస్త ఉంది. ఈ మాసం మధ్య భాగం వరకు కూడా, అంటే ఈ నెలలో 14వ తేదీ వరకు కూడా అంత అనుకూలమైనటువంటి సంచారం కాదు. కాబట్టి విద్యార్థులకి సంబంధించిన విషయంలో అంటే ప్రస్తుతం ఉన్నటువంటి కాలం పరీక్షలని, చదువుకునేటటువంటి అత్యవసరమైనటువంటి స్థితులు అందరూ కూడా ఎదుర్కొనేటటువంటి రోజులు కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఒకవేళ ఇబ్బందులు ఉన్నప్పటికీ, అంటే మనస్సు లగ్నం చేయలేకపోయినా, చదువుకునేటటువంటి స్థితిలో కాస్త భయం భయంగా ఉన్నప్పటికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు కానీ, ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు, సింహరాశి వారు హనుమాన్ చాలీసా, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతూ చక్కటి అవకాశాలన్నీ కూడా పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026వ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కన్యారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశ్యధిపతి అయినటువంటి బుధుడు ఈ మాసం అర్ధభాగం వరకు కూడా అనుకూలమైనటువంటి స్థితి. తరువాత 18వ తేదీ నుంచి అంత అనుకూలమైన స్థితి నుంచి అనంత అనుకూలమైనటువంటి స్థితి ఉండదు. కాబట్టి అందరూ కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు, అంటే ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఈ రాశి వారికి, అంటే కన్యా రాశి వారికి భూగృహ సంబంధమైనటువంటి పెట్టుబడులు కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలు కానీ, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు కానీ, అంటే ఏ వృత్తి వారైనా సరే, ఉద్యోగం చేసేటటువంటి ఎవరైనా సరే ఆ స్థానంలో గురు సంచారం అంత అనుకూలంగా లేదు కాబట్టి అనవసరమైనటువంటి నిర్ణయాలు చేయకుండా జాగ్రత్తగా చాలా ఓపికగా నిర్ణయాలు తీసుకుంటూ ఉద్యోగంలో కొనసాగుతూ ఉండాలని అందరికీ కూడా సూచన. అంతేకాకుండా వీరికి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మొండిగా, అంటే చేసేటటువంటి పనులలో ఎంత పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కఠినమైనటువంటి శ్రమ చేస్తూ శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి స్థితిని కల్పించుకుంటూ, అంటే శత్రువులు కూడా అనుకూలంగా ఉండేటటువంటి స్థితిని కల్పించుకుంటూ చక్కగా వీళ్ళు ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాస్త వివాహ విషయంలో చేసేటటువంటి ప్రయత్నాలు కాస్త మందగమనంగా నిదానంగా ఉండేటటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి అట్లాంటి విషయాలలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయంలో కానీ, విద్యకు సంబంధించిన అంటే విద్యార్థులందరూ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో ఉన్నటువంటి స్థితి అధిగమించాలి అంటే ప్రధానంగా వీళ్ళందరూ కూడా చక్కగా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, తరువాత అవకాశం ఉన్నప్పుడల్లా ఈశ్వర దర్శనం, ప్రధానంగా గురువారం రోజు కనుక ఈశ్వర దర్శనం చేసుకోవడం, చేసేటటువంటి ప్రయత్నాలు చేయడం. అంతేకాకుండా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళకి ఈ మాసం అంటే సంక్రాంతి వరకు కూడా అనుకూలమైనటువంటి స్థితి. సంక్రాంతి నుంచి ఈ రవి వేధస్థానంలో సంచారం ఉంటుంది కాబట్టి కాస్త అననుకూలమైనటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంటూ ఈ రవికి సంబంధించిన అంటే సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం పారాయణ చేస్తూ ఉండడం వల్ల అట్లాంటి ఇబ్బందుల్ని అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా వీళ్ళందరూ కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం, హనుమాన్ చాలీస, సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం పారాయణ, వీటి ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే వీళ్ళకి ఉన్నటువంటి అవకాశం ఏంటి అంటే చేసేటటువంటి పనులలో ఆటంకాలు రాకుండా గనక వీళ్ళు వెళుతూ ఉంటారు. అంతేకాకుండా ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. విశేషమైనటువంటి మంచి చక్కటి దైవ దర్శనాలు ఇట్లాంటివన్నీ కూడా ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మనకు ఉన్నటువంటి ఇబ్బందులను అధిగమించాలి అంటే దైవిక మార్గమే ప్రధానమైనటువంటి మార్గం. ఇంకా అనేక మార్గాలు, దానాలు, జపాలు, అంతేకాకుండా మనం చేసేటటువంటి పనులు అంటే పుణ్య కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఆధారమే. కాకపోతే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అధిగమించాలి అంటే దైవికమైన మార్గంలో వెళుతూ ఆ సంబంధమైనటువంటి స్తోత్ర పారాయణలు చేస్తూ నేను చెప్పినటువంటి దర్శనాలు చేసుకోవడం ద్వారా అనుకూలమైనటువంటి స్థితి ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కటి మార్గంలో వెళుతూ మంచి ఫలితాలు పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.